Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నేను అలసందల కాయలతో అయితే కూర అయితే చేస్తాను. ఏ విధంగా చేస్తామని వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బీన్స్ కాయలు లాగుల్లయ్యా.
అవి ఉడకేసుకుందంట్లా.
లోపల ఈ అలసందలు అంటారు. ఇత్తనం ఒకదానికి ఇత్తనం లేదు అసలు, లేతకాయలు.
లేత లేత.
ఒకదాన్ని విరిచి చూస్తేనేనా ఈ అలసందలు ఉన్నాయి చిన్నవి. ఇగు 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 అయ్యో, ఇదే అలసంద.
ఫ్రెండ్స్, వానైతే వచ్చేసిందండి. వీడియో తీసే టైంలో కృపా చూడండి. <laughs> ఎత్తుకో ఎత్తుకుపో,
మబ్బు మగడంగా చాలా ఉబ్బుగా ఉంది. ఒకసారిగా వాన వచ్చేసింది.
కట్టెలు తడిసిపోతాయేమో.
అమ్మ తినకూడదు ఇప్పుడు.
ఏందే అమ్మ తినకూడదు ఇప్పుడు, చినుకులు పడుతున్నాయి.
మామిడికాయ తినాలంట ఫ్రెండ్స్ మా చిన్న అబ్బాయి, ఎందుకంటే తెలుగు జలుబు చేస్తానని చెప్తున్నా. తీరా కూర వండేటప్పటికి వాన వచ్చేసింది. ఇది వాన తగ్గట్టుగా లేదు, మబ్బు నల్లగా లేచేస్తుంది. చూడు ఒకసారి అట్లాగే ఉంది.
ఇప్పుడు ఎట్టా ఎడ చేస్తావా? ఇంట్లో చేద్దామా?
ఇప్పుడు వర్షం తీసుకొచ్చింది అంతే కదా. బాండ్లు అయితే పెట్టేశాను.
వాన ఇంకా పడతా ఉంది.
వాన పడుతూనే ఉంది. ఇందాక కొంచెం ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. వాన అయితే తగ్గే అవకాశం లేదు. బాండ్లు అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా జీలకర్ర వేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి 4 వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేస్తున్నా.
టమాటా ముక్కలు అయితే ఎర్రగా కాగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఇలాగే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు తరిగి మెత్తగా చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి పేస్ట్ నూనెలో బాగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా ఇట్లాగా ఒలిచి పెట్టుకున్న కాయలు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను. కాయలు అయితే వేసేస్తున్నా.
ఉందా?
అలసంద కాయలు ఇవి.
ఎప్పుడైనా ఉండేవా?
ఎప్పుడు వండలేదయా. ఈ మా వదిన ఇచ్చిందండి. వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఊరి నుంచి తెచ్చుకుని కొద్దిగా వండుకుని కొద్దిగా నాకు ఇచ్చింది. నేను కూడా చేస్తున్నా ఇప్పుడు కూర.
కానీ ఆమెకు తెలియదు ఇలా మన యూట్యూబ్లో చేస్తామని.
అవును అవునుయా,
thanks చెప్పు మీ వదినకి.
మా వదినకి thanks. ఎందుకంటే మా ఇంటి పక్కనే మా వదిన ఉండేది, ఖచ్చితంగా చూస్తుంది.
రేవతి వదిన
వదిన చాలా యాక్టివ్గా ఉంటుంది
నాకు అక్క అండి, కృపాకి వదిన.
వదిన, మా వదినమ్మ. రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. కొంచెం పసుపు వాసన అయితే వస్తున్నాయి. 2 నిమిషాలు అలాగే ఉడకనిస్తున్నా నూనెలో. పసుపు కొద్దిగా వేస్తున్నా. కారం రుచికి సరిపడా వేస్తున్నా.
గరం మసాలా కొద్దిగా వేస్తున్నా. ఉప్పు మసాలాలన్నీ వేసేసాను. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా. కూర సగం ఉడికింది. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర ధనియాలు దోరగా వేయించి దంచి పెట్టుకున్న పొడిని అయితే చల్లుతాను. అందులోకి తెల్లగడ్డలేసి దంచాను. ఇప్పుడైతే లాస్ట్గా చల్లేసాను. కూర అయితే ఇంకా 2-3 నిమిషాలైతే ఉడికిపోద్ది కూర.
అయిపోయింది కృప కూర.
ఇంకా అయిపోయింది. ఇంకా 2-3 నిమిషాలు అలాగా సన్నమంట మీద ఉడికితే కూర అయితే ఉడికిపోయింది. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా ఈ కూర టేస్ట్ ఎలాగుంటుంది అనేది మా ఆయన రుచి చూసి టేస్ట్ చూసి చెప్తాడు. దేగడు ఎప్పుడు తినలేదండి, నేను ఫస్ట్ టైం తింటున్నా.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది. డిఫరెన్స్గా ఉంది, వేరేగా ఉంది. కాలుతుంది.
ఎట్టుందియా?
కొత్తగా ఉంది. ఏం అర్థం కావట్లా.
బాగుంది. ఏమో నాకేం అర్థం కావట్లా నువ్వు చెప్పడం.
నీ రియాక్ట్ ఎట్టు పడుతున్నావు నువ్వా?
నాకే అంటే అర్థం కావట్లా. అది బాగుందా అంటే టేస్ట్ బాగుందనే బాగలేదనే.
కొంచెం లైట్గా పాల వాసన వస్తుందా?
సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, దగ్గబ్బా ఒక 2 రోజుల నుంచి బయట పడుకున్నాము. నెమ్ము మంచు కురిసి కొంచెం నెమ్ము చేస్తుందండి. ఇది ఎలా ఉందంటే తీయగా, కొంచెం లైట్గా చేదుగా, తర్వాత కారంగా, ఉప్పు అన్నీ మిక్సింగ్ అన్నీ బాగా కలిపి చాలా బాగుందండి. కొంచెం కొత్తగా ఉంది, ఎప్పుడు తినలేదు కదా. నేనైతే చూడండి సగం అన్నం లాగిచ్చేసా, భలే ఉంది. కానీ ఇది ఎట్టంటే తినే కొద్దీ తినే కొద్దీ దాంట్లో టేస్ట్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ తినేటప్పుడు ఏదో
ఏదోలాగా ఉంది, కొత్తగా.
నాకు అందుకే చెప్పలేకపోయాను నేను. తినే కొద్దీ కొంచెం టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. భలే ఉందండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.